అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbha rasi వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. kumbha rasi వారికి డిసెంబర్ 18 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే kumbha rasi ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువుగారు కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఎటువంటి సమస్యలున్నా కూడా మన గురుగారి దగ్గర ఖచ్చితంగా అయితే పరిష్కారం కలదండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఇదివరకు ఎప్పుడు కూడా గడపనటువంటి విధంగా మీ జీవితంలో ఎవరు కూడా సహాయం చేయని విధంగా రేపటి రోజు మీరు జరగబోతుందన్నమాట. అంటే రేపటి రోజు మీరు చేసినటువంటి ప్రతి నిర్ణయం కూడా ఏంటంటే ఒక అద్భుతం. మిమ్మల్ని మీరు చూసుకునేటువంటి ప్రతి క్షణం కూడా మీ యొక్క శ్రమకు ఎదుర్కొన్నటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా మీరు మీ పైన వెంట నడుచుకుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఏదనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని కూడా సాధించి తీరుతారండి. కొందరు వ్యక్తుల యొక్క సహకారం కూడా రేపటి రోజు మీకు లభించబోతుంది. అంతేకాకుండా అసలు మీకు ఇలా జరగటానికి కారణం ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క కారణాలు అయితే రేపటి రోజున మీకు ఉండబోతున్నాయి. అసలు ఆ మూడు గ్రహాలు ఏంటి? శుక్రుడు, అలాగే శుక్రుడు స్త్రీ శక్తి అనుగ్రహాన్ని ఇస్తాడండి. అలాగే బుధుడు అవకాశాల గ్రహం అనమాట. మరి అంతరింకమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా ఇస్తాడని చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజు మీకు మీ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వలన చాలా అద్భుతమైన యోగం అయితే కనిపిస్తుంది. ఈ జాతకపరులకు రేపటి రోజున జాతకం ప్రకారము త్రికోణ యోగం ఏర్పడబోతుందని చెప్పుకోవాలి. ఈ మూడు గ్రహాలు ఇది శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికమైతే కాదండి. ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం, మీకు ఇచ్చేటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటిది. అలాగే ఎవరికి రాయనంత రాత రేపటి రోజు మీకు రాసినట్లుగా ఒక్కసారి మీ జీవితంలో మీరు చాలా అద్భుతాలను అయితే చూడబోతున్నారనమాట. మీకు ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలు, ఆరోగ్యం కావచ్చు, లేకంటే అన్నిటికన్నా కూడా అత్యంత ప్రధానమైనటువంటి మనశ్శాంతి అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్త్రీమూర్తి ఇవ్వబోతుంది అని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఆమె ఎవరు, రేపు ఏం జరగబోతుంది ఒకసారి కనుక మనం మీరు గమనించినట్లయితే లాభాల్లో అవకాశం అనేది ఒకటంటే ఒక స్త్రీమూర్తి వల్ల మీకు రాబోయే అదృష్టం అనేది మీకు మధ్యాహ్నం 1 నుంచి 1 దాటిన తర్వాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేది మీకు ప్రవేశించబోతుందండి. ఆమె మీకు ఇంతకుముందు కలిసినట్లుగా ఉండవచ్చు, లేకుంటే మీరు ఇంతకుముందు ఆమెను మీకు మీట్ అయినట్లుగా ఒకరినొకరు పరిచయిస్తున్నట్లుగా అనిపించవచ్చు అనమాట. మీకు తీసుకురాబోయే ముఖ్యంగా ఉద్యోగ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే కనుక మీ యొక్క ప్రతిభను గుర్తించిన వ్యక్తిని పరిచయం చేయడము, అలాగే మీ యొక్క ఎదురు చూసినటువంటి ఒక పని మీకే రేపటి రోజున అన్ని రకాల కూడా యోగదాయకమైన పని అనేది అవ్వండి. రేపటి రోజున ఆ స్త్రీమూర్తి ద్వారా మీకన్నా కూడా లాభదాయకమైన రోజైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. ధనలాభం అనేది కూడా చాలా ఎక్కువగా రేపటి రోజు కలగబోతుంది. అయితే అది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఆలస్యమైనటువంటి డబ్బులు ఆమె మాటల వల్ల ఏదైనా కానీ మీకు తిరిగి రావటం లాంటివి అనమాట. ఇంకా రెండవది వచ్చేసి మీ యొక్క శ్రమకు సంబంధించినటువంటి ఫలితాన్ని ఆమె మీకు గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడుతున్న ప్రతి కష్టం, దానికి ఇబ్బందులను, మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించిన తర్వాత ఆమె ఇతరులకు మీ గురించి తెలియజేసి మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని మీకు వచ్చేలా చేయటము, అలాగే ఎవరు మీ మీద చేసేటువంటి కొన్ని దుష్ట ప్రయోగాలు సైతం వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి జరుగుతాయి. ఇక మీ పని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది ఒక చిన్న బహుమానంలాగా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా శుభశుభాలన్నీ కూడా రేపటి రోజు మీకు తప్పకుండా మీ ముందుకు మీ వాకిటి ముందు నిలబడబోతున్నాయి అన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం మీకు తప్పకుండా కలుగుతుంది. దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి బయటపడబోతున్నారు. అలాగే వ్యాపారం చేయాలని చెప్పి చాలా రోజులు అనుకున్న వారికి స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే కనుక రేపటి రోజు స్టార్ట్ చేసి చాలా అద్భుతమైన ఫలితాలు ఎంతో కాలంగా మీ మనసులో అనేక రకాలైనటువంటి ఆలోచనలు పసిగడుతూ ఉంటుంది. అలాంటి విషయాలు మీరు ఊహించిన విధంగా ఆమె యొక్క సహాయం అనేది మీకు లభించడము చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ముఖ్యమైనది ఆరోగ్య లాభం కూడా రేపటి రోజు మీరు పొందబోతున్నారు. చాలా సంవత్సరాలుగా కోరుకునేది ఏంటంటే మధ్యాహ్నము 1:30 తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించిన మూడు ప్రధానమైనటువంటి మార్పులు అనేవి రేపటి రోజున సంభవించబోతున్నాయి. అంటే ఏంటంటే కొంత మానసిక పరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదంటే అలసట కావచ్చు, ఇవన్నీ కూడా వాటి నుండి బయటపడేటువంటి అవకాశం, సుదీర్ఘమైనటువంటి ప్రయాణం రేపటి రోజు మీకు కనిపిస్తుంది. అలాగే వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది రేపటి రోజున. అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ లాభం అనేది కూడా ఏంటంటే ఒక స్త్రీ చెప్పినటువంటి మాట అండి. ఆమె చెప్పినటువంటి పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి మాట, ఒక స్త్రీ ఏది కానీ మీకు ఒక ప్రార్థన, అలాగే ఆమె ఇచ్చినటువంటి ఒక ధైర్యము, మనోధైర్యము, ప్రోత్సాహం అనేది మీకు ఆరోగ్య సమస్య నుండి బాగా ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. దైవాశీస్సులు కలిగేలాగా చేస్తుంది. మీ ఆరోగ్యం అంటే ఎంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం లేదు కాబట్టి ఆ యొక్క శుభఫలితం అనేది ఆరోగ్యము అత్యంత పవిత్రమని చెప్పి కూడా భావించండి. ఆమె ఎవరో కాదండి, ఆ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ కనుక చెప్పాలంటే కనుక ఆ స్త్రీ కనుక మీ జీవితంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి పేదవారే కావచ్చు, మీ బంధువులు మీ బంధువుల్లో బంధువై ఉండవచ్చు, మీ స్నేహితురాలు ఉండవచ్చు, మీకు మార్గదర్శకంగా నిలిచేటువంటి ఒక గురువే కూడా ఉండవచ్చు. ఇంకా లేదంటే అనుకోకుండా రేపటి రోజు మీకు ఏర్పడే ఒక అపరిచితురాలై కూడా ఉండవచ్చండి.
కానీ ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి ధైర్యము దేవతా శక్తి అని చెప్పుకోవాలి. ఆమె హస్తవాసి చాలా గొప్పదై ఉండవచ్చండి. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారము మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏంటంటే కనుక ఒక స్త్రీ రూపంలో మరొక అవకాశాన్ని అలాగే మరొక ద్వారాన్ని తెరిపిస్తారని చెప్పి మీరు గమనించాలి. మరి మీ యొక్క శుభ ఫలితాలు అలాగే శుభ నిర్ణయాలను శుభకాలంగా మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రం రేపటి రోజున ఒక చిన్న పరిహారం అయితే తప్పకుండా చేయండి. స్త్రీలను తప్పకుండా గౌరవించండి. అలాగే రేపటి రోజు ఎవరైనా కానీ ఒక స్త్రీమూర్తి కనిపిస్తే కనుక, అంటే ఆమె పెద్దవారు కనిపిస్తే కనుక పువ్వులు కానీ లేదంటే పసుపు కుంకుమ కానీ ఆమెకు తప్పకుండా చేతులకు అందివ్వండి. కానీ వారి ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోండి. రేపటి రోజు అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రేపటి రోజు మీరు నీటిని వృధా చేయకండి. నీటిని వృధా చేయడం వల్ల లక్ష్మీదేవి ఎప్పుడు కూడా డబ్బు నిలవ ఉండదండి. రేపటి రోజు మీరు ఇచ్చేటువంటి ఫలితాలు మీరు అందివ్వకుండా చేస్తుంది అనమాట. అలాగే కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే కనుక రేపటి రోజు ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి రోజు. లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా చేసుకోండి. గురువారం మార్గశిర మాసం గురువారం చాలా అద్భుతమైన రోజు అండి. ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క పూజ మీకు అన్ని రకాల లక్ష్మీని ఖచ్చితంగా కలిగిస్తుంది. లలితా సహస్రనామం పఠించడం వల్ల వీటి జీవితంలో మరిన్ని ఎక్కువగా మార్చుకునేటువంటి, అంటే ఏదైనా కానీ చెడు నుండి బయటపడే అవకాశాలు కూడా మార్చుకునేటువంటి దిశగా మీ అడుగులు పెడతారండి. అలాగే మీ యొక్క దారి అనేది వెలుగులోకి మరింత ఎక్కువగా ప్రసరిస్తుంది అనమాట. మీ జీవితం అనేది ఒక పూల పాలలాగా మీకు కనిపిస్తూ ఉందండి. మీరు ఏ పరిహారం పాటించినా పాటించలేకపోయినా ఉదయం సాయంత్రం మాత్రం తప్పకుండా ఇంట్లో దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోండి. సూర్యుడికి అర్ఘ్యం నీటిని సమర్పించండి. అలాగే సూర్యుడికి ఉదయాన్నే ప్రార్థించడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయి అనమాట. ఇంట్లో దీపాన్ని చేసుకోండి. తులసికోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా అన్ని రకాలు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే రేపటి రోజు తప్పకుండా వృద్ధులకు కానీ లేదంటే విద్యార్థులకు కానీ కొంచెం ఆహారాన్ని కానీ లేదంటే విద్యార్థులకు కొంచెం ఏదైనా సరే పాఠ్య పుస్తకాలు కానీ పెన్నులు కానీ దానంగా ఇవ్వటం వల్ల అన్ని రకాలు కూడా మంచిదండి. అలాగే స్థిరమైనటువంటి లాభాలను గడిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కనుక ఉంటే ఉన్నతమైన ఫలితాలు పొందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. రేపటి రోజు మీకు ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవటం వలన రేపటి రోజు మనోబలం అనేది మరింత ఎక్కువగా పెంపొందుతుంది. మొత్తంగా చెప్పాలి కనుక ఉద్యోగంలో శుభఫలితాలు కనిపిస్తున్నాయి. అధికార యోగం సూచిస్తుంది. ఉన్నత స్థితి కలుగుతుంది. పదవీ యోగం ఉంటుంది. వచ్చినటువంటి అవకాశాలు వినియోగం చేసుకోవడానికి మానసికంగా మీరు అన్ని విధాలా కూడా సిద్ధంగా అయితే ఉండాలండి. రేపటి రోజున ఏదైనా సరే వృత్తి, ఉద్యోగ, వ్యాపార సమస్యలు అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజు మీకు ఎక్కడైనా సరే అన్ని రకాలు కూడా సిద్ధంగా ఉండడానికి ప్రయత్నించండి. అభివృద్ధికి దూరమైనటువంటి ఆలోచనలు చేయకండి. భవిష్యత్తు అంతా కూడా మరింత శుభప్రదంగా అయితే ఉంటుందన్నమాట. బంగారు భవిష్యత్తు కోసం రేపటి నుండి మీరు బాటలు వేయబోతున్నారండి. ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని రేపటి రోజు ఖచ్చితంగా కూడా అన్ని రకాలు కూడా అంటే అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా అయితే ఉండబోతుందండి. రేపటి రోజున మీ జీవితంలో లభించినటువంటి ఒక దైవశక్తి అనేది మీకు మరింత ఎక్కువగా తోడ్పడబోతుంది. మీరు ఎంత శ్రమ చేస్తారో ఆ శ్రమకు తగినటువంటి విధంగా దైవబలం అనేది కూడా తోడయ్యి మీకు అనుకున్నటువంటి ఫలితాలను విజయాన్ని సాధించినటువంటి అవకాశాలు కూడా భగవంతుడు తప్పకుండా మీకు కల్పిస్తాడు. అలాగే అదేవిధంగా సద్భావంతో సకాలంలో కనుక మీరు ఇదే విధంగా ప్రవర్తన అలవర్చుకుంటే కనుక వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలు అయితే గడిస్తారు. ఉద్యోగంలో కూడా చాలా చక్కటి మంచి ఏదైనా కానీ బోనసులు కానీ ఇంకేదైనా కానీ రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా వస్తాయండి. ఇక మృదు సంభాషణతో సంబంధ బాంధవ్యాలు బలపడతాయని చెప్పి తెలుసుకోండి. కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. కోపంలో ఎవరితో కూడా వాదోపవాదాలు దిక్కండి. బంధుమిత్రుల నుండి అండదండలు తప్పకుండా పొందుతారు. మనోబలంతో రేపటి రోజు మీరు ముందుకు సాగండి. చాలా ఎక్కువగా మేలు చేకూరుతుంది. కలహాలకు తానివ్వకుండా సామరస్యంతో మంచి నిర్ణయాలను అయితే తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు ఏదైనా కానీ పాటిస్తే రేపటి రోజు మీకు అనుకున్న ఫలితాలు మరింత ఎక్కువ కలిసి వస్తాయని మాత్రం తెలుసుకోండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు పసుపు రంగు అండి. పసుపు రంగు అండక కూడా మీకు రేపటి రోజున ఆర్థికంగా మంచి బలాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. డబ్బుని సామరస్యంగా చేస్తుందండి. రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా మీరు పసుపు రంగు బట్టలు ధరించడం ద్వారా కనీసం పసుపు రంగు టువాలైనా సరే మీరు ఉపయోగించడం వల్ల అన్ని రకాలు కూడా మీకు లాభసాటిగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మరి తెలిసినాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.